చిన్న జోక్ చెప్తాను వినండి. ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారనమాట. అయితే ఒక అతను అడుగుతారు వాళ్ళ ఫ్రెండ్కి, ఏట్రా ఎప్పుడు చూసినా మీ అబ్బాయి ఇంట్లోనే ఉంటాడు, స్కూల్కి వెళ్ళడు, మరి నువ్వు చెప్పాలి కదరా స్కూల్కి వెళ్ళమని అనేసి. అంటే అప్పుడు అతను ఏమంటాడంటే, ఏం చెప్తాంరా మా బాధలు, మొన్న ఒకరోజు ఇటు స్కూల్ నుంచి రావడం లేట్ అయ్యింది. లేట్ అవుతే నాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పాను, మా అబ్బాయి ఇలాగా రాలేదు స్కూల్ నుంచి, ఎవరికైనా కనిపిస్తే ఇంటికి తీసుకురండి అని. తర్వాత సోషల్ మీడియాలో కూడా పెట్టాను. ఈ పెట్టడం కాదు కానీ వీడు రోజు స్కూల్ కని బయలుదేరడం, అందరూ తీసుకొచ్చి ఇంటి దగ్గర దించేస్తున్నారా, నా బాధ ఏం చెప్పుకుంటాను అనేసి అంటాడు వాళ్ళ ఫ్రెండ్తో. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అంటాడు వాళ్ళ కొడుక్కి, ఏరా బాబు మరి నువ్వేనా ఎవరైనా తీసుకొచ్చి ఇంటి దగ్గర దిగబెట్టినప్పుడు నువ్వు చెప్పాలి కదా నేను స్కూల్కి వెళ్తున్నాను అంకుల్ అని అంటే, అబ్బాయి అంటాడు, లేదంకుల్ మా డాడీ ఎప్పుడైనా ఒకరోజు నేను స్కూల్కి వెళ్ళకపోతే కొట్టేసి మరీ స్కూల్కి పంపిస్తారు, నేను స్కూల్కి వెళ్ళకుండా ఇంటి దగ్గర ఉండి ఆడుకుందామన్నా ఆడుకోనివ్వరు, ఇదేదో నాకు బాగుంది, అందుకే ఎవరు తీసుకొచ్చి ఇంటి దగ్గర దించినా నేనేం కామ్గా మాట్లాడకుండా ఉంటున్నాను అంకుల్ అనేసి అంటాడు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అంటాడు, ఏటి చెప్తాంరా మా బాధలు అని.